పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: క్రీస్తును మరణము నుండి లేవనెత్తిన దేవుని ఆత్మ మీ యందున్నచో, క్రీస్తును మృతులలో నుండి లేవనెత్తిన ఆయన మీ యందున్న తన ఆత్మ వలన మీ నశించు శరీరములకు కూడా జీవమునొసగును. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వందనములర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం వచనములు పదమూడు నుండి ముప్పై ఐదు వరకు. ఆ రోజుననే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఏడు మైళ్ళ దూరమున ఉన్న Emma'us గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంఘటనలను గురించి మార్గమున ముచ్చటించుకొనుచుండిరి. వారు అట్లు తర్కించుకొనుచుండగా యేసు తనకు తానుగా వారిని సమీపించి వారి వెంట నడవసాగెను. వారు ఆయనను చూచిరి, కాని గుర్తింపలేకపోయిరి. మీరు నడుచుచు దేనిని గురించి మాట్లాడుకొనుచున్నారు అని ఆయన వారిని అడిగెను. వారు విచారముతో నిలచిపోయిరి. అప్పుడు వారిలో క్లెయోఫా అనునతడు, యెరూషలేములో నీవు కొత్తవాడవా? ఈ దినములలో ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలియదా అనెను. ఏమి జరిగినది అని ఆయన తిరిగి ప్రశ్నింపగా వారు ఇటుల చెప్పసాగిరి, నజరేయుడైన యేసును గూర్చి వినలేదా? ఆయన ఒక ప్రవక్త. తన క్రియలయందును వాక్కునందును దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను శక్తిమంతునిగా పరిగణింపబడినవాడు. మన ప్రధానార్చకులు అధిపతులు ఆయనను మరణదండమునకు అప్పగించి సిలువ వేసిరి. అయితే ఆయనయే ఇశ్రాయేలీయులకు రక్షించునని మేము ఆశతో ఉంటిమి.
ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను. మాలో కొంతమంది స్త్రీలు ప్రాతకాలమున సమాధి యొద్దకు వెళ్ళగా అక్కడ వారికి యేసు దేహం కనపడలేదు. అంతేకాకుండా వారికి దేవదూతలు ప్రత్యక్షమై ఆయన సజీవుడని చెప్పినట్లుగా వారు వచ్చి చెప్పి మమ్ములను ఆశ్చర్యపరిచిరి. అంతటా మాలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్లుగానే ఉండుట చూచిరి, కానీ యేసుని మాత్రం చూడలేదు. అతడు అప్పుడు యేసు ఆ ఇద్దరితో, ఓ అవివేకులారా, ప్రవక్తల ప్రవచనములు అన్నింటినీ నమ్ నమ్మని మందమతులారా, క్రీస్తు శ్రమలను అనుభవించి తన మహిమలో ప్రవేశించుట అనివార్యము కదా అనెను. అప్పుడు మోషే మొదలుకొని ప్రవక్తలందరి లేఖనములలో తనను గూర్చి రాయబడినవన్నీయు వారికి వివరించెను. ఇంతలో వారు చేరవలసిన గ్రామము సమీపించినది. యేసు ముందుగా సాగిపోవ పోదలచినట్లు కనబడెను. అంతట వారు, ప్రొద్దు వాలిపోయినది, సంధ్యవేళ అగుచున్నది, మాతో ఉండుడు అని ఆయనను బలవంతం చేయగా ఆయన అందులకు అంగీకరించెను. యేసు వారితో కూడా భోజనమునకు కూర్చుండినప్పుడు ఆయన రొట్టెను తీసుకుని ఆశీర్వదించి త్రుంచి వారికి ఇచ్చెను. దానితో వారికి కనువిప్పు కలిగినది. వారు యేసును గుర్తించిరి, కానీ ఆయన అదృశ్యుడయ్యెను. అంతటా వారు ఒకరితో ఒకరు, ఆయన మార్గములో మనతో మాట్లాడినప్పుడు, లేఖనములన్నీయు మనకు వివరించినప్పుడు మన హృదయములు ప్రజ్వరిల్లలేదా అనుకొనిరి. వారు వెంటనే యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా అక్కడ పదకొండు మంది శిష్యులను వారితో ఉండిన వారును, ప్రభువు వాస్తవంగా సజీవుడై లేచెను, సీమోనునకు కనిపించెను అని చెప్పుకొనుచుండిరి. అప్పుడు వారు కూడా మార్గమధ్యమున జరిగిన సంఘటనలను వివరించి ఆయన రొట్టెను విరిచినప్పుడు వారు ఎట్లు గుర్తించినది తెలిపిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ప్రార్థించుదాము. ఓ ప్రియ పరలోకపు తండ్రి, మా కాపరి అయిన పోప్ ఫ్రాన్సిస్ గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయండి ప్రభువా.
కాబోయే పోప్ ఎలక్షన్స్లో మీ చిత్తమే నెరవేరి ప్రభువా, మంచి పోపు గారు మీ చిత్తాన్ని జరిపించే పోపు గారిని ఎన్నిక చేయండి ప్రభువా. ఓ సర్వేశ్వర, మమ్మల్ని క్రీస్తునాథుని కారుణ్య పండుగ ఈ ఆదివారం జరగబోతుండగా దానికి సిద్ధపరిచి ఆయన కారుణ్యను ఆయన కృపను పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయవలసిందిగా మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి. మా ఈ ప్రార్థన యేసు ఘనమైన నామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.